నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్తో ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండు, అంటే మనకి హైదరాబాదు ఇన్నర్ రింగ్ రోడ్డుకి బైపాస్ రోడ్డుకి రెండో బిట్గా ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. మీ వ్యాపారాలకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకు విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్డు సెంటర్ అండి. ఈ పైపుల రోడ్డు సెంటర్ నుంచి మనకి భవానీపురం వెళ్ళే 100 అడుగుల హైవే రోడ్డుకి నియర్గా, అంటే సెకండ్ బిట్గా ఉన్నటువంటి 266 గజాల 40 x 60 కొలతలతో ఉన్నటువంటి 266 గజాల ఈస్ట్ ఫేస్ కలిగిన సిఆర్డిఏ లేఅవుట్ ఈ యొక్క ప్లాట్ మనకి రెడీగా సేల్కుందండి. ఇక్కడ 33 అడుగుల రోడ్డుతోటి మనకి మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్గా ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ బిట్టు 100 ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్ అండి. ఇక్కడ రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ యొక్క వ్యాపారాలకు ఉపయోగపడేటువంటి అప్రూవల్ లేఅవుట్ కలిగిన ఈ యొక్క సైటు 266 గజాలు మనకు తూర్పు ఫేస్ తోటి ఉంటుంది. మీకు అన్ని రకాల వ్యాపారాలకు ఉపయోగపడేటువంటి మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది. ఇది తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇక్కడ మనకి ఈ యొక్క సైటు ఈస్ట్ ఫేస్ కలిగిన సైటు 266 గజాలు, CRDA approval layout, semi commercial land, గజం 50,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు, లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మీ యొక్క వ్యాపారానికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్, సెమీ కమర్షియల్ ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది గజం 50,000 రూపాయలు చెప్తున్నారు, లైట్ నెగోషియబుల్ ఉంటుంది. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి, thank you very much.